హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అరవై శాతం మందికి అయితే పెన్షన్లు అయితే రద్దు. ఇక నలభై శాతం మందికి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు. ఇక మళ్ళీ అప్లై చేసుకోవాలా అంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. మార్చి నెల పెన్షన్లు అనేది బ్యాంక్ ఖాతాలు కూడా జమ అవుతున్నాయని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇంకా ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది తీసుకోలేదు, ఆ వివరాలు అనేది మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలుపవచ్చు. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు మీ నోట్ ఫోన్కు చేరుతుందన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తిగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మనకు తెలంగాణలో ఆల్రెడీ మార్చి నెల పెన్షన్లు అయితే ప్రారంభం కావడం జరిగింది. ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో ఆల్రెడీ రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలు చేస్తామని, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు ఇచ్చేటువంటి వాటిని ఆరు వేల రూపాయలు ఇస్తామని కూడా ఆల్రెడీ గతంలో కూడా ప్రకటించారు. తెలంగాణలో ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ అనేది లేట్ అవుతుంది, అంటే డిలే అవుతుంది. మార్చి నెలకు సంబంధించి చూసుకుంటే ఇప్పుడు డిసెంబర్ నెలదేమో ఇరవై తారీఖున ఇచ్చారు. ఇక జనవరిది వచ్చేసి డిసెంబర్ నెలది జనవరి ఇరవై తారీఖున, ఫిబ్రవరి వచ్చేసి మనకు ఇరవై తారీఖున, ఈ రకంగా మార్చిది వచ్చేసి మనకి ఇరవై తారీఖు. కొన్ని జిల్లాల్లో ఇంకా ప్రారంభం కూడా కాలేదు. సో అందుకని చెప్పేసి తెలంగాణలో ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని వినూత్న పథకాలు కూడా ప్రభుత్వం అయితే స్వీకారం చుట్టబోతుందట. సో తెలంగాణలో ఫేక్ సర్టిఫికెట్లు ఎవరైతే పెట్టి ఉన్నారో వారందరికీ అరవై శాతం వరకు అయితే ఉన్నారో వారందరినీ తొలగించి కొత్త వారికి అవకాశం కల్పించాలని, దీనికి సంబంధించి మనకు రెండు మూడు రోజుల్లో అయితే ఒక పాత వారిని అయితే తొలగించి కొత్త వారికి యాడ్ చేసి మనకు ఏప్రిల్ ఏడు తారీఖు వరకు రెండు మూడు రోజుల్లో అప్డేట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. మరి రైతులకు కూడా చూసుకున్నట్లయితే రైతు బంధు అయితే వేస్తున్నారనమాట. చాలా మంది ఇబ్బందులు గురవుతున్నారు, కొంతమంది వస్తున్నారు, కొంతమంది రాలేదంటున్నారు. మొత్తానికి రైతు బంధు ప్రాసెస్ కూడా నడుస్తూ. తెలుగు రాష్ట్రాల్లో మరో సంఘటన ఆసక్తికరంగా వెలుగులోకి అయితే వచ్చిందండి. ఒకటో తేదీన ఇంటికి రాని పెన్షన్లు వృద్ధులు గుండెపోటుతో మృతి ఎక్స్ అనగా ట్విట్టర్ ఖాతాలో ఫైర్ అవుతున్నారు. కాకినాడ రూరల్ తురంగి పింఛన్లు అందలేదని బాధతో ఒక వృద్ధుడు గుండె ఆగి మరణించాడు. కూలి పని చేసుకున్నటువంటి వెంకట్రావు కూడా భార్యకు ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారన్నమాట. వెంకట్రావు మృతి పట్ల కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు సంతాపం అయితే వ్యక్తం చేశారు. కుటుంబాన్ని కలిసి ఓదార్చా, అంతేకాకుండా వెంకట్రావు మృతికి చెందిన విషయాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఇప్పుడు తెలంగాణలో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్నారు కొంతమంది. ఇప్పుడు ఎండాకాలం అయితే ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తున్నారు, ఎండకు తాళలేక ఎండకు వడదెబ్బలు ప్రమాదం జరిగే పరిస్థితి అయితే ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కరువులు వచ్చే విధంగా నీటి ఎద్దడి కూడా కనబడుతుంది. సో తెలంగాణలో అందరు కూడా పెన్షన్లు తీసుకోవాలన్నా ముసలి వాళ్ళు కావచ్చు, ఇక ఆసరా పెన్షన్లు మీరు బయటికి వెళ్ళినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎండకు సంబంధించి వాటర్ బాటిల్ తప్పనిసరిగా మెయింటైన్ అయితే చేసుకోండి. ఆసరా పెన్షన్లు ఒకవేళ తీసుకున్న వారు హ్యాపీ, ఇక తీసుకోని వారు ఉంటే వెళ్ళి తీసుకోండి. ఆసరా పెన్షన్లు అనేది ప్రక్రియ ఇక ముగింపు దశకైతే త్వరలోనే రాబోతుంది కాబట్టి తెలంగాణలో ఈ కేవైసీ చేసుకొని వారు ఏదైతే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, అది ఈ కేవైసీ చేసుకోకపోతే ఇంకా పూర్తి చేసుకోవచ్చు. గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏజెన్సీలో వెళ్తే మీకు ఆ డబ్బులు కూడా అవకాశాలు అయితే ఉంది కాబట్టి రెండు వందల యూనిట్లు కూడా మీరు తగిన అర్హతలు ఉండి మిగిలిపోయినట్లయితే మండలంలో ఉన్నటువంటి కార్యాలయంలో అంటే ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కార్యాలయం ప్రజాపాలన దరఖాస్తు కూడా తీసుకుంటున్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, లేదంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళైనా తగిన డాక్యుమెంట్ కోసం మీ దగ్గర ఉన్న పత్రాలు అవన్నీ చూపించి కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. సో మొత్తానికి అయితే తెలంగాణలో ఆసరా పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పింఛన్లు తెచ్చుకునే ప్రతి ఒక్కరు కూడా తోటి మిత్రులందరికీ కూడా వీడియోను చేరే విధంగా అందరికీ కూడా తెలిసిన వారికి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.